హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back. Sagar మేము సాగర్ ట్రిప్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఏమేం చేసాము, ఏం మిస్టేక్ చేసాము అనేది నేను మీకు చెప్తాను డీటెయిల్గా. ఎవరైనా సాగర్కి వెళ్ళాలని ప్లాన్ చేస్తుంటే హాలిడే ఉన్నా లేకపోయినా వెళ్ళి రండి. ఎందుకంటే గేట్స్ ఓపెన్ ఉన్నప్పుడే ఈ సాగర్ అనేది చూడటానికి చాలా బాగుంటుంది. మేము ఒక్కసారి 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. అప్పుడు గేట్స్ అనేది 2 గేట్సే ఓపెన్ ఉన్నాయి. అంత థ్రిల్లింగ్గా అనిపించలేదు. ఈసారి వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేశాము. అందుకోసం చెప్తున్నాను, గేట్స్ ఓపెన్ ఉన్నప్పుడే సాగర్కి వెళ్ళి రండి. అక్కడ ఏ మిస్టేక్ చేయొద్దో నేను చెప్తాను మీ అందరికీ. ఇలా వెళ్తుంటే ఇప్పుడు వర్షాకాలం కదా, చెట్లన్నీ పచ్చపచ్చగా చాలా బాగా అనిపించింది. ఇలా పచ్చదనాన్ని చూస్తే మైండ్ అనేది చాలా రిలాక్స్గా అనిపించింది. ఇప్పుడు మేము మార్నింగ్ మార్నింగే వెళ్ళామండి. 9కి అయితే ఇంటి నుంచి బయలుదేరాం. మేము ఉండేది మిర్యాలగూడలో. మిర్యాలగూడ నుంచి సాగర్కి 1.5 అవర్ ఏమో పడుతున్నట్టుంది. మేమైతే వెహికల్ తీసుకొని వెళ్ళాము. ఇలా వెళ్తుంటే సాగర్లో గేట్స్ ఓపెన్ చేశారు కదా, అన్ని చెరువులన్నీ నిండి చూడండి, మొత్తం చెరువులు అన్నీ నిండుగా కనిపిస్తున్నాయి వాటర్తో. మన మిర్యాలగూడకి చాలా వాటర్ అనేది వచ్చేసింది. ఇది వచ్చేసి ఆంధ్ర రూట్ అంట. ఇది తెలంగాణ నుంచి మనమైతే ఇటు నుంచి ఆంధ్ర వాళ్ళు వస్తారంట. ఇది ఆంధ్ర రూటు. ఈ బ్రిడ్జి పై నుంచి అటు వెళ్తే అటు ఆంధ్ర అని చెప్పారు. మేమైతే ఈ బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్ళలేదు. కావాలంటే ఈ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి అటు డౌన్ అటు సైడ్ దగ్గర వాటర్ దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. ఇలా మేము సాగర్ దగ్గరికి అయితే వచ్చాము. ఏదైనా వెహికల్స్ అవి తీసుకొస్తే వాటిని ఇక్కడ పార్క్ చేసుకోవాలి. ఇక్కడ పార్క్ చేసుకొని వెహికల్స్ని మనం వాక్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. బైక్ అలా అయితే కొంచెం ముందుకు వెళ్ళొచ్చేమో, బస్సు ఇలా కార్లు ఏమైనా తీసుకొస్తే వాక్ చేసుకుంటూ అయితే ఇలా వెళ్ళాలి. ఇక్కడ మనకు అన్ని ఫ్రూట్స్, జ్యూసెస్, అన్ని ఫ్రూట్స్ అయితే దొరుకుతున్నాయి. ఇక్కడ వాటర్ ఉండటం వల్ల ఇప్పుడు పెట్టారో తెలియదు, ఫస్ట్ నుంచి కూడా ఇలాగే ఉందో తెలియదండి. అంటే ఎప్పుడు కూడా ఇలాగే కింద అన్ని ఫ్రూట్స్ అవన్నీ పెట్టి అన్నీ అమ్ముతారా లేదో నాకు తెలియదు. ఎందుకంటే మేము ఈ సైడ్ ఫస్ట్ టైం వస్తున్నాము ఇక్కడికి, కింది సైడ్కి. ఒకవేళ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి, ఎప్పుడు ఇలాగే అమ్ముతారా ఇక్కడ, లేకపోతే ఇలా గేట్స్ ఓపెన్ చేసినప్పుడే ఇక్కడ అమ్ముతారా అనేది కామెంట్ చేయండి. సాగర్లో ఎంత చూసినా టైం 1 డే మొత్తం సరిపోతుంది. ఇంకా చూడటానికి ఏమో మిగిలింది. ఎందుకంటే 2 టైమ్స్ వెళ్ళినా మేము ఫస్ట్ టైం అయితే పైన చూసాము.
కిందకి రావటం కుదరలేదు, టైం సరిపోలేదు. ఈసారి అయితే మేము కింద చూసాము. సాగర్ పైన ఆ బ్రిడ్జ్ పైకి అయితే ఎక్కలేదు, అటు సైడ్ అయితే చూడలేదు. ఆ పైన కనిపిస్తున్న బ్రిడ్జ్ పైన ఫస్ట్ మేము వచ్చినప్పుడు అప్పుడు చూసాము. ఇప్పుడు కింద చూస్తున్నారు కదా ఎంత నిండుగా ఉందో సాగర్ నీటితో. చాలా అందంగా ఉంది, చాలా హాయిగా ఉంది. ఆ వాటర్ని చూస్తుంటే, ఆ అలలని చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎంతోసేపు అక్కడ చాలా టైం స్పెండ్ చేశాము. ఎన్నో వీడియోస్ తీసుకున్నాను. చూడండి, ఆ అలలు అలా వస్తుంటే అక్కడ కూల్గా ఒక చెట్టు ఉంది, దాని కింద చల్లటి గాలి వస్తుంది. ఎంతోసేపు నేను అక్కడ అలా కూర్చుండిపోయాను. మీకు ఎలా అనిపిస్తుంది ఈ వ్యూ చూస్తే? ఇది మనకు గేట్స్ ఓపెన్ చేసినప్పుడే ఇలా ఉంటుంది, ఇంత నిండుగా ఇంత వాటర్తో ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో చూస్తేనే ఈ సాగర్కి వచ్చిన మజా వస్తుంది. నార్మల్ టైం అంటే అంత ఉండదేమో. ఇక్కడ పవర్ ప్లాంట్ దగ్గర కూడా, అంటే కొంచెం ఇంకా ముందుకు వస్తే పవర్ ప్లాంట్ ఉంది. అక్కడ కూడా లోన మంచి పార్కింగ్ ఉంది. ఇలా పార్కులా మంచిగా ఇలా చెట్లు ఉన్నాయి, ఆడుకోవటానికి పిల్లలు ఆడుకోవటానికి ఉంది. ఇలా మొత్తం పార్కులా ఉంది. ఇది పవర్ ప్లాంట్ దగ్గర లోనకి, సాగర్ లోనకి. ఇక్కడ నుంచి అయితే ఇంకా దగ్గర నుంచి కనిపిస్తుంది. ఈ చినుకులు అనేవి, ఈ వాటర్ జల్లులు అనేవి మీద పడుతున్నాయి. అంత దగ్గర నుంచి చూసాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అయితే మేము ఫస్ట్ రావటంతోనే కింది సైడ్కి వచ్చాము. ఇప్పుడు పైన ఎలో చేస్తున్నారో లేదో తెలియదు. ఇలా కింది సైడ్ నుంచి చూసాము. వాటర్ లేనప్పుడు వెళ్తే పైకి వెళ్ళి చూడొచ్చు. ఇలా వాటర్ ఉన్నప్పుడు అయితే ఇలా కింది నుంచి చూడండి, ఆ థ్రిల్లింగే వేరుంటుంది, చాలా బాగుంటుంది. పైనుంచి అంటే బ్రిడ్జ్ పైన అంటే భయమేస్తుందేమో తెలియదు ఆ సౌండ్స్కి. చూసారు కదా, పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు ఇక్కడ. చాలా కూల్ కూల్గా ఉంది. ఎంతోసేపు ఇక్కడే కూర్చున్నాము, ఇక్కడే టైం స్పెండ్ చేసాము చాలాసేపు. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి లాంచ్కి వెళ్ళాము. ఇక్కడే మేము ఫస్ట్ టైం మిస్టేక్ చేసాము, సెకండ్ టైం మిస్టేక్ చేసాము. ఇలా లాంచ్ ఎక్కడానికి వస్తున్నాము. అయితే ఇక్కడ 1కి వస్తే మీరు ఒక లాంచ్ ఉంటుంది, అది ఒకేసారి వెళ్తుంది. రెండు కొండల మధ్యలో నుంచి మీకు ఆ లాంచ్ అనేది వెళ్ళి అక్కడ మ్యూజియం ఉందంట. ఆ మ్యూజియం చూసుకొని మనకు 3 అవర్స్ తర్వాత మళ్ళీ తీసుకొస్తుంది. 3 అవర్స్ పడుతుంది. ఆ లాంచ్కి ఎక్కాలంటే మనం 1కి వెళ్ళాలి. 1కి వెళ్తేనే 1:30కి ఆ లాంచ్ అనేది మూవ్ అవుతుంది. మేము లేట్ అయిపోయింది తెలియదు. మేము ఒక హాఫ్ అన్ అవర్ తిప్పే లాంచే ఎక్కాము. ఈ లాంచ్ అనేది మనకు హాఫ్ అన్ అవర్ ఇలా చుట్టూ తిప్పి తీసుకొస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో ఇలా చూస్తుంటేనే ఎంత బాగుంది. ఆ రెండు కొండల మధ్యలోంచి వెళ్ళి ఆ మ్యూజియం చూడాలని అనుకుంటున్నాను. చాలా మంచిగా అనిపించింది. సాగర్లో ఇలా వెళ్ళి చూస్తే ఇంకా థ్రిల్లింగ్గా ఉండేదేమో అన్నట్టు నాకు అనిపించింది. ఫస్ట్ టైం కూడా మేము ఇదే మిస్టేక్ చేసాము, సెకండ్ టైం కూడా ఇదే మిస్టేక్ చేసాము. ఎవరైనా అది మ్యూజియం చూడాలి అని సాగర్కి వెళ్తే మాత్రం తప్పనిసరిగా ఫస్ట్ మీరు 1కి లాంచ్ దగ్గర ఉండడానికి ప్రయత్నించండి. ఆ 1కి అక్కడ ఉండి ఆ లాంచ్లో వెళ్ళి ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి మొత్తం కింద మొత్తం చూసుకున్న తర్వాత ఈ లాంచ్ దగ్గరకు వచ్చి 1కి లాంచ్ దగ్గరకు వచ్చి లాంచ్ ఎక్కిన తర్వాత చూస్తున్నారు కదా, ఆ రెండు కొండల మధ్య నుంచి మన బోట్ అనేది వెళ్తుందంట. ఈ బోట్ కాదు, 1కి వస్తే ఆ బోటు ఎక్కి మంచిగా ఆ రెండు కొండల మధ్యలో నుంచి వెళ్ళి అక్కడ మ్యూజియం ఉందంట, అది చూసి రావచ్చు. 3 అవర్స్ దాకా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు ఈ వాటర్లో. ఇప్పుడు ఇలా మేము వచ్చేసాము. లాంచ్ అనేది మనకు ఒక హాఫ్ అన్ అవర్ తిప్పి తీసుకొచ్చేసింది. అయితే ఇలా 1 లోపు మొత్తం చూసుకొని వచ్చి ఈ 1కి ఇలా లాంచ్లో వెళ్ళి ఒక 3 అవర్స్ తర్వాత వస్తే 3:30 అలా అవుతుంది. దాని తర్వాత కొంచెం పైకి వెళ్ళి ఆ బ్రిడ్జ్ పైకి వెళ్ళి బ్రిడ్జ్ చూసుకోవచ్చు. ఇలా చేస్తే ఒకవేళ టైం సరిపోతుందేమో, డే మొత్తం అయినా టైం సరిపోలేదు. ఎవరెవరికి రెండు కొండల దాకా వెళ్ళారు, వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఎవరైనా వెళ్ళారా, వెళ్తే అక్కడ ఎలా ఉంది, ఏంటి, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.